హలో అండి, Vakratunda Kitchenకి స్వాగతం. ఈరోజు మన Vakratunda Kitchenలో ఒక మంచి హెల్దీ రెసిపీ తయారు చేసుకుందామండి. మునిగాకుతో కారప్పొడి తయారు చేసుకుందాము. ఈ మునిగాకు అనేది వందల వ్యాధులను నయం చేస్తుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒక్క స్పూన్ తిన్నారంటే చాలండి, తల నుండి పాదాల వరకు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. హెయిర్ పెరగడానికైనా, కాళ్ళ నొప్పులు తగ్గడానికైనా, ఒకటేమిటండి, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ లాగా పనిచేస్తుంది మునిగాకు అనేది. చాలా సింపుల్గా ఈ కారప్పొడి తయారు చేసుకోవచ్చు. ఈ మునిగాకు కారప్పొడి అనేది రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారండి. నేను చేసిన పద్ధతిలో ఒకసారి తయారు చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మునిగాకు కారప్పొడి కోసం నేను ఇక్కడ ఒక ఐదు కట్టల మునిగాకు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టానండి. పొడి పొడిగా ఆరిపోయింది చూసారా, ఈ విధంగా ఆరిపోవాలి. ఇలా కారప్పొడి తయారు చేసుకుంటే మీకు సంవత్సరమైన నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇలా ఆకును ఎండబెట్టి పొడి చేసుకుంటే కొంచెం ఒగరు కూడా తగ్గుతుందండి. పచ్చి ఆకుతో చేసుకున్నంత ఒగరుగా ఉండదు. ఇప్పుడు ఈ కేజీ మునిగాకుకు, అంటే ఎండిన తర్వాత పావు కేజీ అయిందండి, ఒక గుప్పెడంతా కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు మునిగాకు కాంబినేషన్లో కారప్పొడి చాలా రుచిగా ఉంటుంది. కరివేపాకులో కూడా మంచి ఐరన్ ఉంటుంది కదా, కళ్ళకి కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కరివేపాకు మాత్రం పచ్చిదే తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత పొడి పొడిగా ఆరబెట్టుకొని వేస్తున్నాను. తర్వాత స్టవ్ పై ఒక మందంగా ఉన్న మూకుడు పెట్టుకొని ఒక మూడు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడిగా అయిన తర్వాత ఒక యాభై గ్రాముల పల్లి గింజలు వేసుకోండి. పల్లి గింజల్ని వేయించుకున్న తర్వాత ఇందులో యాభై గ్రాముల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొలత అనేది కొంచెం ఎక్కువ తక్కువైనా ఏమీ కాదండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏమీ కాదు, తక్కువ వేసుకున్నా ఏమీ కాదు. కానీ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచి ప్రోటీన్ ఉంటుంది పల్లి గింజల్లో అయినా శనగపప్పులో అయినా. నెక్స్ట్ ఇవి వేగిన తర్వాత ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి. అంటే నేను ఒక కప్పుతో కొలిచి వేస్తున్నాను కదా, యాభై గ్రాములు మినపప్పు కూడా యాభై గ్రాములు వేసుకోవాలి. ఈ మినప్పప్పును కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా ఆయిల్లో ఈ పప్పులన్నీ మంచిగా వేయించుకొని చేసుకుంటే పొడి కూడా చాలా రుచిగా ఉంటుందండి. అందుకే ఆయిల్ వేసి వేయిస్తున్నాను. మీకు ఒకవేళ ఆయిల్ వద్దంటే మామూలుగా కూడా వేయించుకొని చేసుకోవచ్చు. చూడండి, మినప్పప్పు కూడా ఇలా వేగిన తర్వాత ఒక అరకప్పు ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అన్నీ కూడాను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోయినట్టుగా అయి పొడి అనేది మాడు వాసన వస్తుంది. ఈ ధనియాలు వేగిన తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి.
ఇవి ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల ఎండుమిరపకాయల్ని తొడిమలు తీసేసి వేసుకోవాలి. నేను ఇక్కడ కారపొడిని మీడియం కారంగా పిల్లలు కూడా తినేలా తయారు చేస్తున్నానండి. మీరు కావాలంటే మిరపకాయల్ని ఇంకా ఎక్కువగా పెంచుకోవచ్చు, కానీ కొంచెం కారం తక్కువగా వేసుకుంటేనే మీరు పొడి కలుపుకుంటున్నప్పుడు కొంచెం ఎక్కువ పొడి తీసుకోవచ్చు. అంటే మునగాకు అనేది కడుపులోకి ఎక్కువగా వెళ్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకని కారం తగ్గించి వేసుకుంటేనే చాలా మంచిదండి. మిరపకాయలు కూడా మంచిగా ఇలా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. కొంచెం కరకరలాడేంత వరకు వేగాలండి. ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది వేగడానికి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు రెమ్మల చింతపండు వేసుకోండి. కొంచెం పులుపు కోసం చింతపండు వేస్తున్నాను. మీకు ఒకవేళ చింతపండు వద్దు అనిపిస్తే స్కిప్ చేసేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేయించిన వాటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత నూనె ఏమీ వేయకుండా ఈ మునిగాకు కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఫ్లేమ్ ఎక్కువగా పెట్టారంటే మాడిపోతుంది, పొడి అనేది కమర్ వాసన వస్తుంది. అందుకని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇది ఎప్పటి వరకు వేయించుకోవాలంటే మనం ఆకు అనేది ఇలా చేత్తో తీసుకొని నలిపారంటే పొడిగా రావాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. త్వరగానే వేగిపోతుందండి. మనం ఆకును ఆల్రెడీ పొడి పొడిగా ఎండబెట్టుకున్నాం కదా. ఇలాగే మొత్తం మునిగాకును కరివేపాకును వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చేసుకున్న దాన్ని ఒక వెడల్పుగా ఉన్న బేసన్లో వేసుకోండి. తర్వాత కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత మిగతా పప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి గడ్డల్ని పొట్టుతో సహా వేసుకోండి. ఇలా పొట్టుతో వేసుకుంటే వాసన చాలా బాగుంటుందండి పౌడరు. ఇలా వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం ఇలా ముద్దలాగా వస్తుంది. తర్వాత మనం దీన్ని మంచిగా కలుపుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మునిగాకును కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ ఆకు అనేది ఒకటేసారి పట్టదు కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ తిప్పుకుంటూ మిగతా ఆకును కూడా వేసుకొని పౌడర్ లాగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మునిగాకు పౌడర్ని కూడా ఈ పప్పుల పౌడర్లో వేసుకొని కలుపుకోవాలి. చేయితో మంచిగా ఉండలు లేకుండా గట్టిగా నలుపుకుంటూ ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి పౌడర్ను. ఈ పౌడర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో పెట్టుకొని నిల్వ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, బయటనే పెట్టుకోవచ్చు. సంవత్సరమైనా పాడవకుండా ఉంటుంది పౌడరు. చూసారు కదా, హెల్తీగా టేస్టీగా మునిగాకుతో ఇలా పౌడర్ చేసుకోవచ్చు. నేను చేసిన పద్ధతి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి. ఈ మునిగాకుతో వంద రకాల రోగాలు నయమవుతాయండి. చాలా మంచిది హెల్త్కి, హెయిర్ పెరగడానికైనా, కాళ్ళ నొప్పులు తగ్గడానికైనా, ఒకటేమిటండి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మునిగాకు కారపొడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్త నూనె అయినా నెయ్యి అయినా వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. నూనె కంటే కూడా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా హెల్త్కు చాలా మంచిదండి. మనం కారం కూడా తక్కువగా వేసుకొని చేసుకున్నాం కాబట్టి ఈ పౌడర్ అనేది కొంచెం ఎక్కువగా కలుపుకోవచ్చు. మునిగాకు అనేది కడుపులోకి ఎక్కువగా వెళ్తుంది కదా. చూసారు కదా, టేస్టీ టేస్టీగా హెల్తీగా నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా మునిగాకు పౌడర్ తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.